ప్రభుత్వం రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యాన్ని tenali నుండి తొలిసారిగా కాకినాడ జిల్లాకు రైల్వే ర్యాక్ ద్వారా తరలించారు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ జిల్లా మేనేజర్ కె తులసి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. గుంటూరు జిల్లాలో తొలిగా కొనుగోలు కేంద్రం ప్రారంభించిన నాటి నుండి నెల రోజుల వ్యవధిలో ఇరవై ఆరు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రైతుల నుండి సేకరించినట్లు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ జిల్లా మేనేజర్ కె తులసి తెలిపారు. ఇందుకుగాను రైతులకు అరవై మూడు కోట్లను చెల్లించాల్సి ఉండగా ఇప్పటి వరకు యాభై మూడు కోట్లను వారి ఖాతాలో జమ చేసినట్టు తెలిపారు. బుధవారం ఇక్కడ రైల్వే స్టేషన్ నుండి ప్రత్యేక రైల్వే ర్యాక్లో ముప్పై వ్యాఘన ధాన్యాన్ని కాకినాడ జిల్లా పెద్దాపురంలోని పట్టాభి ఆగ్రో ఇండస్ట్రీస్కు తరలించారు. ఈ కార్యక్రమం పర్యవేక్షణ కాని tenali వచ్చిన జిల్లా మేనేజర్ తులసి మీడియాతో మాట్లాడారు. tenali నుండి రైల్వే ట్రాక్లో ధాన్యం రవాణా ఇది ప్రథమంగా తెలిపారు. ఆరు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రోడ్డు మార్గాన్ని తరలి వెళ్లినట్టు తెలిపారు. జిల్లాలో ఇరవై మంది రైస్ మిల్లర్లు సేకరించిన ఇరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మధ్యాహ్న భోజన పథకానికి ఉపయోగిస్తామని వివరించారు. రైతులకు మూడు వేల ఒక వంద టార్పలిన్లు ఉచితంగా పంపిణీ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి కె సుధీర్ బాబు, పెద్దాపురంలోని పట్టాభి ఆగ్రో ఇండస్ట్రీస్ ప్రతినిధులు, tenali, కొల్లిపర మండలాల వీఆర్ఓలు, వీఏఏలు పాల్గొన్నారు.
ఈరోజు tenaliలో మనము ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ టైం tenaliలో మనం వ్యాగన్ మూమెంట్ చేస్తున్నాము ప్యాడీ. సో దీనికి మన గౌరవ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ సారు, మన వీసీ అండ్ ఎండి సార్, మన commissioner civil supplies, collector madam and joint collector sir, ఇతర అధికారుల అందరి సహాయ సహకారాలతో వారి ఆదేశాల మేరకు వారి గైడెన్స్లో మనం ఫస్ట్ టైం ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో వ్యాగన్ను tenali నుంచి కాకినాడ పెద్దాపురం పట్టాభి రైస్ మిల్కి పంపించడం జరుగుతుందండి. దీంట్లో మనం ఈరోజు పదమూడు వందల యాభై మెట్రిక్ టన్నులు యాభై ఐదు వెహికల్స్ యాభై ఐదు లారీల ద్వారా థర్టీ బాక్సెస్లో పంపిస్తున్నాము. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా ప్రొక్యూర్మెంట్ అయింది ఇరవై twenty six thousand five hundred metric tons అయిందండి. దీంట్లో అరవై ఒక నిమిషం ఇప్పటి వరకు అరవై మూడు కోట్ల పేమెంట్ ఫార్మర్స్కి ప్రొక్యూర్మెంట్ జరిగింది. దాంట్లో యాభై మూడు కోట్లు ఆల్రెడీ ఫార్మర్స్కి రీచ్ అయింది. మూడు వేల ఐదు వందల ఇరవై మంది ఫార్మర్స్కి ఆల్రెడీ పేమెంట్స్ జరిగినాయి, యాభై మూడు కోట్లు అండి. ఇరవై ఆరు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్మెంట్ జరిగింది. దాంట్లో ఆరు వేల మెట్రిక్ టన్నులు రోడ్డు మూమెంట్ ద్వారా ఈ రోజు వరకు మనం కాకినాడకి పంపించాము. ఈ రోజు నుంచి మనము ఇక్కడ రోడ్డు మూమెంటు, రేకు మూమెంటు రెండు కూడా జరుగుతాయి జిల్లాలో, కాకినాడ, పెద్దాపురంకి. ప్లస్ మన జిల్లాలో కూడా మనకి ఇరవై మంది రైస్ మిల్లర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా మనం ప్రొక్యూర్మెంట్ చేసాము. ఇప్పటి వరకు ఇరవై వేల మెట్రిక్ టన్నులు మన జిల్లాలో కూడా ప్రొక్యూర్మెంట్ జరిగింది. ఈ ఇక్కడ మన జిల్లాలో ప్రొక్యూర్మెంట్ అయిన వెరైటీస్ అన్నీ కూడా five two zero four B P T రకం అండి. ఇదన్నీ ఈ వెరైటీ అంతా కూడా మనము ఎండిఎం రైస్కి మనం ఉపయోగిస్తాము. మన జిల్లా అవసరాలకి మనం ఉంచుకొని మన జిల్లాలో నుంచి పక్క జిల్లాలో కూడా ఎండిఎం అక్కడ ఇవ్వడం కోసము మనం ఈ మూమెంట్ అనేది చేపట్టడం జరిగింది. సో అసలు జిల్లాలోనే స్టేట్లోనే first time paddy procurement wagon ద్వారా చేయడము, అందులో tenaliలో చేయడం అనేది చాలా గర్వించదగిన విషయము. సో ఇది కంటిన్యూ అవుతుందండి. మనకి రైతులందరూ కూడా ధాన్యాన్ని గవర్నమెంట్కే ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. ఎంఎస్పి ధరలు ఎంఎస్పి ధరలకి డి ఎంఎస్పి ధర పొందుతున్నారు. మనతో రైతు పన్నెండు గంటల లోపలే మనకి నా tenaliలో ఈ రోజు వరకు అండి మొత్తము పదకొండు వేల ఐదు వందల ఇరవై నాలుగు మెట్రిక్ టన్నులు ఓన్లీ tenali వరకే మూమెంట్ జరిగిందండి, హార్వెస్టింగ్ జరిగిందండి. ఎందుకు అంటే ఫస్ట్ హార్వెస్టింగ్ మనకు కొల్లిపరాలోనే స్టార్ట్ అవుతుంది. మనము first procurement centres forty seven clusters ద్వారా మనం ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ మన జిల్లాలో ఉపయో ఓపెన్ చేశాము. జీడీసీఎంఎస్ మన ఏజెన్సీ, దాంట్లో ఫార్టీ ఫోర్ క్లస్టర్స్ ద్వారా మనం ప్రొక్యూర్మెంట్ చేశాము. ప్రొక్యూర్మెంట్ చేసిన క్వాంటిటీలో మనము ఇప్పటి వరకు లాస్ట్ మంత్ పంతొమ్మిదో తారీఖు మనం సెంటర్ ఓపెన్ చేసాము. నెల రోజులు కూడా కాలేదు, మనం అప్పుడే ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నులకి రీచ్ అయిపోయాము. మూడు వేల రెండు వందల యాభై మంది రైతులకి మనము యాభై మూడు కోట్లు ఆల్రెడీ పేమెంట్ చేశాము. అరవై మూడు కోట్లకు గాను యాభై మూడు కోట్లు ఆల్రెడీ రైతుకి పేమెంట్లు జరిగినాయి. మిగతావి కూడా ప్రాసెస్లో ఉన్నాయండి, అవి కూడా రేపు ఎల్లుండిలో పడతాయి.